తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ బీఆర్ఎస్ నిర్ణయం తీసుకుంది. ఆమె వ్యవహార శైలి పార్టీకి నష్టం జరుగుతుందని భావిస్తూ పార్టీ సస్పెండ్ చేసింది. ఇటీవలి కాలంలో కవిత తేరతెన్నలు కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరిగే రీతిలో ఉన్నందున పార్టీ అధిష్టానం ఈ నిర్ణయాన్ని తీవ్రంగా పరిగణిస్తోంది. పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఆదేశాల మేరకు కవితను పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు అని బీఆర్ఎస్ రిలీజ్ చేసిన పత్రికా ప్రకటనలో పేర్కొంది. ఇప్పుడు కవిత ఏం చేయబోతున్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతుంది. బీఆర్ఎస్ వ్యాఖ్యల వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారంటూ ఇటీవల కొన్ని వార్తలు వచ్చాయి. దీంతో కవిత కాంగ్రెస్ పార్టీలో చేరతారా అనే చర్చ కూడా జరుగుతుంది. అయితే తాము కవితను తీసుకోబోమని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించారు. కవిత ముందున్న మరో ఆప్షన్ బీజేపీ. ఆమె కమలం పార్టీలో చేరతారా అంటే అవకాశం లేదనే చెప్పాలి. బీజేపీ తన్ను జైల్లో పెట్టిందని ఆమె తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. అదే టైంలో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ప్రతిపాదన వస్తే తానే వద్దని చెప్పానని గతంలో కవిత తెలిపారు. కాబట్టి ఆమె బీజేపీలో చేరే అవకాశం లేదు. కవిత సొంత పార్టీ పెట్టే అవకాశం ఉన్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి పేరుతో కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారనే వార్తలు వస్తున్నాయి. ఆమె ఏ పార్టీలో చేరే అవకాశమూ లేదని, డైరెక్ట్గా కొత్త పార్టీనే పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. బీఆర్ఎస్ నుంచి కవిత సస్పెండ్కు గురవ్వడం, ఇప్పుడు ఆమె వెనుక బీఆర్ఎస్ నేతలు ఎవరైనా నడుస్తారా లేదా అనే చర్చ ఉంది. దానికి ఇప్పుడే సమాధానం చెప్పలేని పరిస్థితి నెలకొంది. మరోవైపు తనకంటూ సొంతంగా తెలంగాణ జాగృతి ఉంది. జాగృతికి సంబంధించిన నేతలే ప్రస్తుతం ఆమె బలం.